స్వచ్ఛమైన పూజా సామాగ్రి కొరకు W W dot swathi herbals dot కామ్ని visit చేయండి. నేరుగా నన్ను కలవలేని వారు Phone కాల్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడగలరు. Nine eight four nine four five three double four nine లేదా nine double four zero nine two double seven nine five ఈ ఫోన్ నంబర్లలో నేను అందుబాటులో ఉంటాను, సంప్రదించండి. ధనుస్సు రాశి వారికి కార్యానుకూలత ఏర్పడుతుంది. కొన్నాళ్లుగా మీరు చేస్తున్నటువంటి పోరాటాలు, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలకు మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఆదాయ పురోగతి రీత్యా కొన్ని అంశాలు మీ చేతికి అంది వస్తాయి. సహోద్యోగులతో, సహచర బృందంతో సఖ్యత కలిగి ఉంటారు. వాళ్ళ పట్ల మీరు మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలని మీకు దక్కించుకోవటంతో పాటు వాళ్లకు దక్కవలసినటువంటి ప్రయోజనాలను కూడా వాళ్ళకు అందజేస్తారు. మీ యొక్క అనుచర వర్గాన్ని, కార్యకర్తలను మీకు అండగా నిలబెట్టుకోవడానికి ఎన్నో విధాలుగా పరితపిస్తారు, శ్రమిస్తారు. ఈ యొక్క పరిస్థితుల్ని, వ్యవహారాలను కూడా వాళ్ళు ఎంతగా జాగ్రత్తగా చూడటము, మీ మీద మరింత అంకిత భావంతో మీ వెన్నంటే నడవటం అనేది సంభవిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. బయలుదేరవలసినటువంటి సమయంలో వాయిదా పడే విధంగా పరిస్థితులు మార్పు చెందవచ్చు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. మీ మీద కొన్నాళ్లుగా చేస్తున్నటువంటి విమర్శలు, ఆరోపణలు ప్రత్యక్షంగా మీరు ఈ రోజున ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. నిజమని చూపించడానికి మీ దగ్గర సాక్ష్యాలు ఉండవు, అబద్ధమని చూపించడానికి మీ దగ్గర సాక్ష్యాలుండవు, నిజమని చూపించడానికి అవతల వాళ్ళ దగ్గర సాక్ష్యాలుండవు. ఈ రకమైనటువంటి అయోమయపు పరిస్థితులు ఏర్పడతాయి. దైవానుగ్రహంతో ఈ రకమైన పరిస్థితుల నుండి మీరు సురక్షితంగా బయటపడగలుగుతారు. చేస్తున్నటువంటి ప్రచారాలు అసత్యమని అధికారులు కొట్టిపారేయటం అనేది సంభవిస్తుంది. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మంచి రోజుల్ని ఖరారు చేసుకోగలుగుతారు. కొన్ని రకాల ప్రక్రియలను ప్రారంభించే దిశలో ఆలోచనలు ముడిపడతాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను నెమ్మది నెమ్మదిగా కొనుగోలు చేయాలి, భద్రపరుచుకోవాలి అన్న ఆలోచనలు ఏర్పడతాయి. సంతానానికి సంబంధించి ఎంతో కాలంగా కొన్ని వస్తువులను, విలువైనటువంటి పరికరాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఇప్పుడు నెమ్మదిగా ముడిపడటం మీ మానసిక సంతోషానికి, ఆనందానికి కారణమవుతుంది. తోటలు, పొలాలు ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేదాటిపోతుందేమో అనుకున్న పరిస్థితి నుంచి చేతికి అంది వచ్చే దిశగా పరిస్థితులు మార్పు చెందుతాయి. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఏడు. ప్రతిరోజు ప్రతినిత్యం గణపతి స్తోత్రాన్ని, దుర్గాదేవి స్తోత్రాన్ని పారాయణగా చెయ్యండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. రుణబాధల్లో ఇరుక్కునే ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో చెయ్యొద్దు. కొత్త రుణాలను ఆశించవద్దు. రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, లక్ష్మీదేవి స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించండి. మీరు ఆశిస్తున్నటువంటి ధనం ధాన్యం వాటంతటవే వస్తాయి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి.